ఈరోజు కేసీఆర్ గారు కానీ, కవిత కానీ, లేదా కేటీఆర్ గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ తెలంగాణ తల్లిని, ఈ తల్లి నా తల్లి, ఈ తల్లి యొక్క విముక్తి సెవెంటీన్త్ సెప్టెంబర్ జరిగింది, దాన్ని ఘనంగా జరుపుకుందామనే సోయి లేకుండా ఈరోజు మాట్లాడుతున్నారు. సొంత తల్లి పేరు చెప్పుకోలేనటువంటి దుస్థితిలో వీళ్ళున్నారు. ఒకళ్ళు సమైక్యతా దినోత్సవం అంటారు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు దాన్ని విలీన దినోత్సవం అన్నారు. ఇక కొత్తగా రేవంత్ రెడ్డి గారికి దీన్ని ఏదో ప్రజాపాలన దినోత్సవం. ఎంత దురదృష్టం అంటే వీళ్ళది ఎట్లనంటే వాగు దాకట్టే వరకు ఓడమల్లన్న, వాగు దాటినాక బోడమల్లన్నట్లు ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ పౌరుషాన్ని, తెలంగాణ వేలాది మంది అమరవీరులని కించపరుస్తున్నటువంటి రాజకీయ ఓటు బ్యాంకు సంకర జాతి పార్టీలు ఈ రెండు పార్టీలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే హర్షించి పాల్గొన్నది పోయి విమర్శిస్తున్నారు. ఇంకో అంశం, నిన్న ఒక బీఆర్ఎస్ నాయకురాలు భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు అనేక సంస్థానాలు విలీనమైనాయి, అంతటా చేయకుంటే కేవలం తెలంగాణనే ఎందుకు చేస్తున్నారు అని వారికి జవాబు చెప్తున్నా. తెలంగాణ ప్రజలకు కూడా తెలవాలి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండే. ఇంగ్లీషోడు పోయేటప్పుడు ఒక లిటిగేషన్ పెట్టిపోయిండు, మీరు స్వతంత్రంగా ఉండొచ్చు, భారతదేశంతో కలవచ్చు, లేదా పాకిస్తాన్తో కలవచ్చు. కానీ ఐదు వందల అరవై ఐదు సంస్థానాల్లో ఐదు వందల అరవై మూడు సంస్థానాలు స్వచ్ఛందంగా we are Indians, మీరు ఫస్ట్ భారతీయుండి అని స్వచ్ఛందంగా కలిశారు. కేవలం మూడు ప్రాంతాలే కొంత బెట్టు చేశాయి. అది జమ్మూ కాశ్మీర్, తర్వాత రాజా హరిసింగ్ స్వచ్ఛందంగా కలవటం జరిగింది. గుజరాత్లో అతి చిన్న ప్లేస్ నవాబు పాకిస్తాన్తో కలుస్తామని చెప్పి పారిపోతే అక్కడ అనేక సంస్థల ఆధ్వర్యంలో ప్రజల అభిప్రాయం తీసుకుంటే తొంభై తొమ్మిది శాతం భారత్తో కలుస్తామంటే అది కలిసిపోయారు. కేవలం తెలంగాణ ప్రాంతం హైదరాబాదు సంస్థానం ఒకటే బలవంతమైంది, సంపన్నమైంది, ఆర్మీ ఉంది, ప్లస్ రజాకారులు ఉన్నారు, గడి దొరలు ఉన్నారు. వీళ్ళందరూ స్వతంత్ర దేశంగా లేదా పాకిస్తాన్తో కలుస్తామంటే ఐదు రోజుల్లో చిత్తు చిత్తు చేసి కాళ్ల బేరానికి తెచ్చింది మన ఇండియన్ ఆర్మీ మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్. అందుకొరకే ఇది తెలంగాణ విమోచన దినోత్సవం. నేను ఒక ప్రశ్న వేస్తున్నా, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా లిబరేషన్ డే చేస్తుంది, మహారాష్ట్ర మరాఠవాడలో హైదరాబాద్ సంస్థానం భాగం చేస్తుంది. అందుకొరకు వీళ్ళు రాజకీయాల కొరకు, ఓటు బ్యాంకు కొరకు తల్లిని కూడా అమ్ముకునే రకం బీఆర్ఎస్, కాంగ్రెస్. ప్రజలు గుర్తించాలి, వచ్చే ఎన్నికల్లో బొంద పెట్టాలి. ఒక్కసారి బీజేపీకి ఛాన్స్ ఇస్తే అద్భుతంగా అధికారికంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ.